ఈ సాంబార్ లేక్ నైన్టీన్ నైంటీ నుంచి కూడా రామ్సార్ సైట్, రామ్సార్ సైట్ ఇండియాలో largest inland salt water lake, దాంతోపాటు రామ్సార్ సైట్ కూడా. ఈ ప్లేస్కి మైగ్రేటరీ బర్డ్స్ చాలా వస్తాయి, అంటే వేరే చోట నుంచి వలస వస్తాయి పక్షులు చాలా ఈ టైంలో. ముఖ్యంగా ఎందుకు న్యూస్లో ఉందంటే లాస్ట్ టెన్ డేస్ నుంచి పద్దెనిమిది వేల మైగ్రేటరీ బర్డ్స్ చచ్చిపోయాయి. ఎయిటీన్ థౌజండ్ మైగ్రేటరీ బర్డ్స్ చనిపోయాయంట. Rajasthan high court chief justice Rajasthan గవర్నమెంట్ని అడిగారు, ఎందుకు చనిపోయాయి ఇన్ని బర్డ్స్, పది రోజులు ఎందుకు చనిపోయాయని. గవర్నమెంట్ నాలుగు పాసిబుల్ రీజన్స్ చెప్పింది. అంటే పూర్తి స్థాయిలో నాకు కూడా కారణం తెలీదు, కానీ నాలుగు కారణాలు అయి ఉండొచ్చు అని చెప్పి. ఒకటి బాట్యులిజం, బాట్యులిజం బిఓటియుఎల్ఐఎస్ఎం, బాట్యులిజం అంటే అవి కన్జ్యూమ్ చేసే ఫుడ్లో టాక్సిసిటీ పెరిగిపోవడం అనమాట. సో బర్డ్స్ తీసుకునే ఫుడ్లో విష ప్రయోగం కానీ విష పదార్థాలు, ఫుడ్ పాయిజనింగ్ లాంటిది ఏదైనా ఫుడ్ పాయిజనింగ్ జరుగుంటాం. ఎందుకు జరుగుండొచ్చు అంటే సాంబార్ లేక్ చుట్టుపక్కల మొత్తం, ఈ సాంబార్ సదస్సు సరస్సు చుట్టుపక్కల మొత్తం బోల్డంతా ఉప్పు తయారు చేస్తున్నారు. సాల్ట్ ప్యాన్స్ ఉన్నాయన్నమాట. చాలా వరకు అక్రమంగా ఈ సాల్ట్ ఎక్కువైపోయి సాంబార్ లేక్లో నీళ్ళు కూడా టాక్సిక్ పదార్థాలు పెరిగిపోయాయి. దాంతో ఈ బర్డ్స్ కొంచెం తాగంగానే వాటికి ఇది వచ్చేసి చనిపోవటం, టాక్సిసిటీ, ఇది ప్రధానమైన కారణం అయి ఉండొచ్చు. దాంతోపాటు వైరల్ ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు, లేదా బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు, లేదా కాంపిటీషన్ ఫర్ ఫుడ్, అంటే స్వదేశంగా నేటివ్ బర్డ్స్కి మైగ్రేటరీ బర్డ్స్కి మధ్య ఫుడ్ కోసం కాంపిటీషన్ అయి ఉండొచ్చు. సో వీటన్నిటి వల్ల ఈ బర్డ్స్ చచ్చిపోయి ఉండొచ్చు అని చెప్పి రాజస్థాన్ గవర్నమెంట్ హైకోర్టుకి చెప్పింది. అయితే ఇల్లీగల్గా సాల్ట్ ప్యాన్స్ పెట్టడం వల్ల సాల్ట్ పర్సంటేజ్ సాంబార్ లేక్లో పెరిగిపోయింది, కాన్సన్ట్రేషన్ పెరిగిపోయింది అనమాట. సో ఇదంతా చేసినప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది అనేది పెద్ద క్వశ్చన్. ఒక ఇంటర్నేషనల్ ఎన్జిఓ ఉంది, వెట్లాండ్ ఇంటర్నేషనల్ అని చెప్పి. There is an N G O called Wetland International. ఈ ఎన్జిఓ సాంబార్ లేక్కి ఈ గ్రేడ్ ఇచ్చింది. అంటే లేక్లో ఉన్న ప్యూరిటీకి సంబంధించి, వెట్లాండ్ సంబంధించి గ్రేడింగ్ ఇస్తుంది అనమాట. వర్స్ట్లో ఉందంటే ఈ లేక్లో ఉన్న టాక్సిసిటీ వర్స్ట్ లెవెల్లో ఉంది, అందుకే ఈ గ్రేడ్ వచ్చిందనమాట. వెట్లాండ్ ఇంటర్నేషనల్కి ఈ గ్రేడ్ వచ్చింది. వెట్లాండ్ ఇంటర్నేషనల్ వాళ్ళు సాంబార్ లేక్కి ఈ గ్రేడ్ ఇచ్చారు.
సో ఈ పరిస్థితిలో కూడా గవర్నమెంట్ ఇంకా యాక్షన్ తీసుకుపోతే ఇంకా ఎక్కువ బర్డ్స్ చనిపోయే ప్రమాదం ఉంది. అందులో ఇండియాలో బయోడైవర్సిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా రాజస్థాన్లో మీ అందరికీ తెలుసు ఆల్రెడీ నీటి ఎద్దడి ఎక్కువ ఉంది. సో ఈ ఇలాంటి లేక్స్ దగ్గరికి మైగ్రేటరీ బర్డ్స్ ఎక్కువ వస్తాయి. ఈ పరిస్థితిలో ఉదాహరణకి సోషియబుల్ ల్యాప్వింగ్ అనే ఒక బర్డ్ ఈ సైబీరియా ప్లేస్లోంచి వస్తుంది అనమాట. ఈ టైంలో నార్త్ వెస్ట్ ఇండియాకి, ముఖ్యంగా రాజస్థాన్ లాంటి ప్లేసులకు వస్తాయి. ఆ టైంలో ఈ బర్డ్స్ కనుక సరైన ఆహారం అందకపోయినా, ఇన్ఫెక్షన్స్ వచ్చినా, లేదా కాలుష్యం ఎక్కువైపోయినా చనిపోతాయి. చనిపోవడం వల్ల ఎకో సిస్టమ్ దెబ్బతింటుంది. So this is the story of Sambhar lake.